హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ చూపించినప్పుడు అయితే కటింగ్ చూపించమన్నారు కదా, అప్పుడు కుదరలేదండి. పేపర్ కటింగ్ చూపిస్తాను. బ్యాక్ వచ్చి డీప్ నెక్, ఫ్రంట్ కూడా చూసారు కదా, హుక్స్ పట్టి మధ్య గ్యాప్ రాకుండా princess cutting with shape belt blouse. ఇది ఫిట్టింగ్ అయితే అద్దినట్టు కుదురుతుంది. ఇది ఎలానో ఈరోజు వీడియోలో చూడండి.
సబ్స్క్రైబర్స్ అయితే కొంతమంది ఆది బ్లౌజ్ తోటి పేపర్ పైన అయినా బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూపించమంటున్నారు కదా. ఇది వచ్చి హుక్స్ పట్టి మధ్య గ్యాప్ ఉన్న బ్లౌజ్ అండి. దీంతో ఇప్పుడు నేను పేపర్ పైన అయితే చూపిస్తున్నాను. చూసారు కదా, పైన షోల్డర్ దగ్గర నుంచి కిందన బ్యాక్ మనకి డాట్ వేస్తాం కదా, అక్కడ వరకు ఇలాగ టైట్గా పట్టుకుని చూసుకోవాలి. మనకి ఎంత వచ్చింది లెంత్ 14 ఇంచెస్ వచ్చింది. దీనికి పైన కింద ఖర్చులు యాడ్ చేసుకోవాలి. మీరు కిందన పావు ఇంచే పెట్టుకున్నారనుకోండి, పైన హాఫ్ ఇంచు కలుపుకుని ముప్పావు ఇంచు యాడ్ చేసుకోవాలి. ఈ ముప్పావు అంటే కొత్త వరకు కన్ఫ్యూజ్గా ఉంటుంది కాబట్టి నేను 1 ఇంచ్ యాడ్ చేసుకున్నాను. అంటే కిందన హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు, టోటల్గా 1 ఇంచ్ యాడ్ చేసుకుని ఇలా 15 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాను. మీరు ఎలా అయినా యాడ్ చేసుకోవచ్చు, ఒక పావు ఇంచుకి అనేది ఏమీ ప్రాబ్లం ఉండదు. ఇలా ఫస్ట్ లెంత్ మార్క్ చేసుకోండి, క్రాస్ వెళ్లకుండా అటు ఇటు కూడా మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నడుము లూజ్ చెక్ చేసుకోండి. నడుము లూజ్ అనేది మనం ఇలాగ తాళ్ళు పట్టీ దగ్గర నుంచి, అంటే కాజా పట్టీ దగ్గర నుంచి ఇలా మనము చివరి వరకు కూడా టైట్గా పట్టుకుంటూ ఎక్కడ లూజ్ ఇవ్వకుండా చూసుకోవాలి. చూసారు కదా, వీళ్ళ నడుము లూజ్ వచ్చేసి మనకి 32. ఈ 32ని 4 భాగాలు చేసుకోండి. ఎంత వస్తుంది? 8 వస్తుంది. మీకు ఒకవేళ అలా తెలియలేదు అనుకోండి, టేప్తో నేను చూపిస్తున్నట్టు ఇలా 4 ఫోల్డ్ చేసుకుంటే మీకు ఎంత వచ్చిందో కరెక్ట్గా వస్తుంది పాయింట్స్తో సహా. ఇక్కడ మనకి 8 ఇంచెస్ వచ్చింది. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనం డాట్స్ వేస్తాం కదా బ్యాక్ పార్ట్లో, ఎప్పుడు కూడా 1 ఇంచ్ వేసుకోవాలి డాట్స్కి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది, పైకి తేలినట్టు ఉండదు బ్లౌజ్ అనేది. చాలామంది ఆఫ్ వేస్తారు, అలా వేయకూడదు. 1 ఇంచ్ పెట్టుకుని మనం డాట్ వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. దానికోసం 1 ఇంచ్ మార్క్ చేసుకున్నాను. అలానే ఇక్కడ ఖర్చులకి అనేది 1.5 2 ఇంచెస్ మన ఇష్టం అది. అయితే ఇది మనకి 37 సైజ్ బ్లౌజ్ అనేది, చెస్ట్ వచ్చి నడుము 32 కదా, అలాంటప్పుడు పెద్ద సైజులోకి వస్తుంది, మీడియం సైజ్. అప్పుడు మనం 5.5 పెట్టుకోవాలి, ఇలా షోల్డర్ కోసం నెక్ విడ్త్ కోసం కలిపి. చంక డౌన్ కోసం 6 ఇంచెస్ సరిపోతుంది. ఇది మనము ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకున్న తర్వాత సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకుంటాం. మళ్ళీ నార్మల్గా నేనైతే ఉజ్జాయింపుగా 6 ఇంచెస్కి పెడుతున్నాను. 5.5 కానీ 6 కానీ పెట్టుకొని మనం డ్రా చేసుకోవాలి ఇలా లైన్ అనేది బాక్స్ లాగా. అర్థమైంది కదా. మనం చంక రౌండ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్, అది చెక్ చేసుకున్న తర్వాత ఓకే చేసుకుంటాం. ఇక్కడ నేను పెద్ద సైజ్ కాబట్టి కార్నర్లో ఇలా 1.5కి పెడుతున్నాను. చిన్న సైజ్ అనుకోండి, అంటే 36 లోపు ఉందనుకోండి, మనం 1.25 అలా పెట్టుకొని మార్క్ చేసుకుంటాం. చూసారు కదా. ఇప్పుడు ఈ లైన్ టచ్ చేసుకుంటూ ఈ బాక్స్లోనే ఈ కరువు స్కేల్ ఇలా పెట్టాము అంటే మనకి పర్ఫెక్ట్గా కరువు అనేది ఈజీగా వచ్చేస్తుంది. మీరు కొత్త వారైనా కూడా ఈ స్కేల్ యూజ్ చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. మనం చంక రౌండ్ కొలుచుకోవాలంటే ఫస్ట్ పైన హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకు మార్క్ చేస్తాం కదా, దాన్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ అనేది మీరు ఎంత ఖర్చు పెట్టుకున్నారో అంతా మార్కింగ్ చేసుకొని ఇలా లైన్ డ్రా చేసేసుకోండి. ఇక్కడ చెస్ట్ లూజ్లో నాలుగో భాగాన్ని తీసుకున్నాను, అంటే హుక్స్ పట్టీ దగ్గర నుంచి చంక వరకు మార్కింగ్ చూసుకోవాలి. 37 అన్నాను కదా, దాంట్లో నాలుగో భాగాన్ని మార్కింగ్ చేశాను. నేను ఇక్కడ తీసుకోవడం అనేది చిన్న బిట్ మిస్ అయింది, మీకు మళ్ళీ చూపిస్తాను చూడండి. ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్లో చూపించాను చెస్ట్ లూజ్ అనేది ఎలా తీసుకోవాలి అనేది. ఇలా తీసుకుని మార్కింగ్ చేసుకున్న తర్వాత పైన ఇలాగా ఖర్చుకు వదిలేసుకొని అక్కడి నుంచి మనం చంక రౌండ్ అనేది బ్యాక్ పార్ట్ నుంచి ఇలా కొలుచుకోవాలి. వీళ్ళకి ఎక్కడ లూజ్ కరెక్ట్గా వచ్చిందో అక్కడ మనకి పర్ఫెక్ట్గా ఈ చంక లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలి. ఈ చెస్ట్ లూజ్ దగ్గర ఇలా మ్యాచ్ అయితేనే మనకి పర్ఫెక్ట్గా కుదురుతుంది బ్లౌజ్ అనేది. ఎప్పుడు కూడా ఇలా చెస్ట్ లూజ్కి చంక రౌండ్ మ్యాచ్ అయిందో లేదా అది బ్లౌజ్ నుంచి చెక్ చేసుకోండి. మీకు ఒకవేళ ఎక్కువ తక్కువ వచ్చినా కూడా మనం చంక డౌన్ అనేది కిందకి పైకి మార్చుకోవాలి, కానీ చెస్ట్ లూజ్ అనేది మార్చకూడదు. అది కూడా చాలా వీడియోస్లోనే చెప్పాను, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, అవి కూడా చెక్ చేయండి. ఇక్కడ చెస్ట్ లూజ్ ఎంత పెట్టానో 9.25 అంటే దీన్ని 4తో గుణించుకోండి, ఎంత వస్తుంది మనకి 37. చూసారు కదా, వీళ్ళ చెస్ట్ లూజ్ వచ్చి 37. అంటే ఈ బ్లౌజ్ అనేది మనకి 36 నుంచి 38 ఆ సైజు వాళ్ళకి మ్యాక్సిమం సరిపోతుంది. అర్థమైంది కదా. కొంతమందికి నడుము తక్కువగా ఉంటుంది, చెస్ట్ ఎక్కువ ఉంటుంది. కొంతమందికి నడుము అనేది ఎక్కువ ఉంటుంది, చెస్ట్ అనేది కూడా దానికి దగ్గరగా ఉంటుంది. అలా మనం వాళ్ళ బాడీని బట్టి మనం మెజర్ చేసుకోవాలి తప్ప వాళ్ళకింత వీళ్ళకింత అని కరెక్ట్గా చెప్పలేమండి. ఒక్కొక్కరి బాడీ షేప్ని బట్టి ఉంటుంది మనకి. ఇప్పుడు ఇక్కడ కిందన నడుము వీళ్ళ నెక్ అనేది ఎంత వచ్చింది బ్యాక్ సైడ్ అనేది ఇలా పెట్టేసుకుని మిడిల్కి ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా మార్కింగ్ చేసుకోండి. పైకి అనేది హాఫ్ ఇంచ్ ఖర్చుకు పెట్టుకోవాలి, కిందన పావించు పైన పావించు కలుపుకొని హాఫ్ ఇంచ్ పెట్టుకోండి ఎవరికైనా సరే. ఇక్కడ మనం నెక్ విడ్త్ కోసం 2.5 తీసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఫుల్ షోల్డర్ అనేది 5.5 తీసుకున్నాం కాబట్టి డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి మిగిలింది షోల్డర్కి పెట్టుకుంటాం. చిన్న సైజ్ బ్లౌజ్ అయినా కూడా షోల్డర్కి 3 ఇంచ్ పెట్టుకుని నెక్ విడ్త్ 2 ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. కిందన వచ్చేసి నేను 3 ఇంచులు తీసుకున్నాను. ఎందుకు అంటే మనం పైన పెట్టుకున్న దానికి కిందన ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుని ఇలా బాక్స్ తీసుకున్నాం అనుకోండి, మనకి రౌండ్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది, యూ షేప్లో వస్తుంది. అదే మీరు నార్మల్గా పైన 2.5 తీసుకుని కింద 2.5 తీసుకుంటే అంత పర్ఫెక్ట్గా రాదు. ఒకవేళ కస్టమర్ అనేది బ్రాడ్ ఇష్టపడరు, అంత రౌండ్ వద్దు అన్నారు అనుకుంటే అప్పుడు 2.5 తీసుకోండి. అప్పుడు మనం ఇలాగే బాక్స్ డ్రా చేసుకొని కరువు స్కేల్తో రౌండ్ తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. కింద డాట్ వేసుకోవాలి అంటే మనం ఇక్కడ లూజ్ మార్క్ చేసుకున్నాం కదా నడుం లూజు, అక్కడి నుంచి ఇలా మిడిల్ ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న దగ్గర మనం కరెక్ట్గా ఎంతైతే వచ్చిందో పైన కూడా అంతే వచ్చేలాగా ఇలా చూసుకొని పైన ఒక మార్కింగ్ చేసుకోండి, క్రాస్ వెళ్లకుండా ఉంటుంది దీనివల్ల. ఇప్పుడు మనకి బ్లౌజ్ లెంత్ అనేది హైట్ని బట్టి ఇక్కడ డాట్ వేసుకుంటాం. మనకి ఇది 14 అలా వచ్చింది కదా, 15 అంటే 4.25 సరిపోతుంది. 15 కన్నా ఎక్కువ వచ్చింది అనుకోండి 4.5 తీసుకోండి. మనకి 14 కన్నా తక్కువ ఉంది 14 అలా ఉంది అంటే 4 ఇంచెస్ పొడవు తీసుకోండి. ఇప్పుడు కిందన మనం 1 ఇంచ్ యాడ్ చేసుకున్నాం కదా, ఆ 1 ఇంచ్ని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు పెట్టుకొని ఇలా డాట్ అనేది వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. డాట్ ఎప్పుడు కూడా ఇలా 1 ఇంచ్ వేసుకుంటేనే మీకు నడుము దగ్గర అనేది ఎత్తి పెట్టకుండా బ్లౌజ్ అనేది ఫ్రంట్కి రాకుండా పర్ఫెక్ట్గా పట్టుకుని ఉంటుంది. ఇప్పుడు యాజ్ it is ఎలా మార్క్ చేసుకున్నామో అలా కట్ చేసుకోండి. ఇక్కడ నాకు చెస్ట్ లూజ్కి చంక రౌండ్ కరెక్ట్గా మ్యాచ్ అయింది కాబట్టి చంక డౌన్ అలానే ఉంచాను. మీకు ఎక్కువ తక్కువైనా పైకి కిందకి చంక డౌన్ జరుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఖర్చుల దగ్గర ఒక టక్ ఇచ్చుకోండి, మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. అలానే కింద డాట్ దగ్గర కూడా ఒక టక్ ఇచ్చుకోవాలి, మనం స్టిచ్చింగ్కి ఈజీగా ఉంటాయి ఇలా మార్క్ చేసుకుంటే. నేనైతే డైలీ కస్టమర్ ఇలాగే పేపర్ కట్ చేసుకుంటాను. ఇక్కడ హ్యాండ్ డ్రా చేసుకోవడం కోసం కూడా చూడండి ఫోల్డింగ్ అనేది ఇలా పెట్టుకుంటున్నాను. ఫోల్డింగ్ మనమే పెట్టుకోవాలి. అదే మీరు క్లాత్ పైన వేసుకున్నారనుకోండి 4 లేయర్స్ వచ్చేలా పెట్టుకుని ఫోల్డింగ్ మన వైపు పెట్టుకోవాలి, 2 హ్యాండ్స్కి కలుపుకొని. ఇక్కడ ఒక హ్యాండే డ్రా చేస్తున్నాను.
ఫస్ట్ ఎప్పుడు కూడా మనకి హ్యాండ్కి అనేది ఇలా చంక రౌండ్ పైన ఖర్చు వదిలేసుకుని మనం తీసుకున్న బ్యాక్ పార్ట్ నుంచి చంక రౌండ్ చెక్ చేసుకోవాలి. ఎంత వచ్చింది మనకి 8 ఇంచెస్ వచ్చింది. ఈ 8 ఇంచెస్ని డ్రా చేసుకోండి. ఎప్పుడు కూడా ఆర్మ్ రౌండ్ అనేది ఇలా బ్యాక్ పార్ట్ నుంచి తీసుకుంటే హ్యాండ్ అనేది జాయిన్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వీళ్ళ హ్యాండ్ లూజ్ అనేది కూడా చూసుకోండి, ఎంత పొడవు వచ్చింది, ఎంత లూజ్ వచ్చింది అనేది. ఇక్కడ నేను ఎలా ఆది బ్లౌజ్ నుంచి అయితే చూపిస్తున్నాను చూడండి. అయితే ఇది మనకి షార్ట్ హ్యాండ్, పొడవు అయితే మీరు ఇలా తీసుకోవాలి, కింద లూజ్ తీసుకుంటారు. కానీ వీళ్ళు ఇక్కడ ఎల్బో హ్యాండ్ పెట్టమన్నారు. అలాంటప్పుడు ఏం చేయాలి, వాళ్ళ ఎల్బో హ్యాండ్ పొడవు ఎంత ఉందో అక్కడ లూజ్ ఎంత ఉందో తీసుకోవాలి. మనకి ఇక్కడ 9 ఇంచెస్ పొడవు పెట్టమన్నారు కాబట్టి నేను పైన కింద హాఫ్ ఇంచ్ ఖర్చు కలుపుకొని 10 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాను. అర్థమైంది కదా? మీకు ఎంత వస్తే దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకోండి ఖర్చులకి. క్రాస్ వెళ్లకుండా ఉండాలి అంటే ఇటు సైడ్ కూడా ఒక మార్కింగ్ చేసుకోండి అదే 10 ఇంచెస్కి. ఇది మనకి పెద్ద సైజ్ కాబట్టి 3.5 అనేది చంక డౌన్ పెట్టుకుంటున్నాం. ఇది కూడా సైజెస్ని బట్టి పెట్టుకోవాలి. చిన్న సైజ్ అనుకోండి 3 ఇంచెస్, మరి మీడియం సైజ్ అనుకోండి 3.25 అలా పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చింది, 8 ఇంచెస్. దీన్ని కరెక్ట్గా ఈ లైన్ మీదకి వచ్చేలాగా నేను చూపిస్తున్నట్టు ఇలా క్రాస్గా పెట్టుకుని మార్కింగ్ చేసుకోండి. ఇలా మనము చంక రౌండ్ అనేది కరెక్ట్గా పెట్టుకుంటే మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు అస్సలు ఎక్కువ తక్కువ రాదు జాయింట్ చేసేటప్పుడు హ్యాండ్ అనేది. ఇక్కడ హ్యాండ్ లూజ్ అనేది మీకు ఎంత వస్తే అంత పెట్టుకోండి. మీకు 12 అనుకోండి 6 పెట్టుకోండి, దాంట్లో సగం. ఇక్కడ నేనైతే 5.5 పెడుతున్నాను, దీంట్లో సగం. అలానే ఇక్కడ ఖర్చులకి 2 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. చూసారు కదా, వీళ్ళ హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి 11 ఇంచుల వరకు వచ్చింది. అందుకోసం నేను ఇలా పెట్టుకున్నాను. ఇక్కడ మనము ఈ రెండు మార్కింగ్స్ని కలిపేసుకోండి. మీరు పైన అంటే బ్యాక్ పార్ట్లో ఎంత లూజ్ పెట్టుకున్నారో ఖర్చులకి ఎక్స్ట్రా ఇక్కడ కూడా పైన అంతే పెట్టుకోవాలి. నేను అయితే 2 ఇంచెస్ పెట్టుకున్నాను. మీరు ఒకవేళ బ్యాక్ పార్ట్లో 1.5 ఖర్చుకు పెట్టుకుంటే ఇక్కడ 1.5 పెట్టుకోండి ఖర్చులకి, అప్పుడే మీకు కరెక్ట్గా వస్తుంది. హ్యాండ్ కరువు తీసుకోవాలి అంటే పెద్ద సైజ్కి అనేది ఇలా 2.5 మార్క్ చేసుకోండి. ఒక మార్కింగ్ ఇలా పెట్టుకొని ఇలా లైన్ కలిపేసుకోండి. చిన్న సైజ్ అనుకోండి 2 ఇంచే తీసుకోండి. ఇక్కడ మాత్రం ఎవరికైనా 1 ఇంచ్ తీసుకోవాలి. ఎందుకు ఈ మార్కింగ్స్ అంటే మనకి హ్యాండ్ కర్వ్ అనేది ఈజీగా తిరుగుతుంది మార్కింగ్స్ ఉంటే. ఇప్పుడు ఇక్కడ నుంచి 2 ఇంచెస్ దగ్గరికి 6 వచ్చింది కదా, దీంట్లో సగాన్ని 3 ఇంచెస్ మార్క్ చేసుకోండి. లేదు మీకు అలా తెలియట్లేదు అంటే ఎంత వచ్చినా ఇలా టేప్ని ఫోల్డింగ్ చేసుకుంటే మీకు సగం వస్తుంది. ఇప్పుడు ఈ కరువు స్కేల్ ఉంటుంది కదా, ఈ కరువు స్కేల్ని కరెక్ట్గా ఈ 1 ఇంచు మనం లైన్ డ్రా చేసాం కదా, ఆ లైన్ టచ్ చేసుకుంటూ ఇలా రౌండ్ ఎక్కడ కరెక్ట్గా వస్తుందో చూసుకొని ఇలా డ్రా చేసుకోవడమే. మీకు కరువు స్కేల్ లేకపోయినా నార్మల్గా అయినా ఇలా లైన్స్ అనేది టచ్ చేసుకుంటూ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ సగం నుంచి మాత్రం లోపల సైడ్కి ఒక పావు ఇంచ్ అనేది తీసుకోవాలి. దీనివల్ల మనకి చంక దగ్గర నుడతలు అనేది రాదు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది హ్యాండ్ అనేది. ఇప్పుడు యాజ్ it is ఎలా మార్క్ చేసుకున్నామో అలా కట్ చేసుకోవాలి. మనం ఎప్పుడు కూడా చెస్ట్ లూజ్ ఇంకొక విధంగా కూడా తీసుకుంటాం. ఇక్కడ ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చింది మనకి 8 ఇంచెస్ వచ్చింది కదా, ఈ 8 ఇంచెస్కి 1 ఇంచ్ యాడ్ చేసుకుంటాం మ్యాక్సిమం. అంటే 1 ఇంచ్ యాడ్ చేస్తే ఎంత వచ్చింది 9. మనకి 9ని 4 ఫోల్డ్ చేసుకున్నాము అంటే మనకి దగ్గరగా 36 వస్తుంది. అంటే చెస్ట్ లూజ్ అలా కూడా తీసుకోవచ్చు అని చెప్పాను, మన ఛానల్లో ఉంటుంది, చెక్ చేయండి. ఆర్మ్ రౌండ్ నుంచి కూడా ఎలా తీసుకోవాలి అనేది. ఇక్కడ పైన 1 ఇంచ్కి పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి ఇలా మిడిల్కి అనేది ఫోల్డింగ్ చేసుకోండి.
ఇక్కడ చంక లూజ్ వరకు, ఎందుకు అంటే మనం చంక లోతు అనేది ఎక్కడి వరకు తీసుకోవాలో తెలుస్తుంది. ఈ మిడిల్లో 3/4 ఇంచ్ అనేది పెట్టుకోండి. ఇది పెద్ద సైజు కాబట్టి. ఒకవేళ చిన్న సైజు అనుకోండి, మనకి 30 లోపు అలా ఉంది అంటే ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలాగా ఈ 3/4 ఇంచుని టచ్ చేసుకుంటూ మళ్ళీ పైన 1 ఇంచ్ తీసుకున్నాం కదా స్టార్టింగ్, ఆ 1 ఇంచ్లోకి ఇలా కరువు కలిపేసుకోవాలి. మనకి చాలా ఈజీగా ఫ్రీ హ్యాండ్ తోటే కరువు అనేది ఈజీగా వస్తుంది. మీకు ఒకవేళ ఇలా రావట్లేదు అంటే ఇప్పుడు ఆమ్ కరువు స్కేల్స్ వచ్చినాయి కదా, దాంతో కూడా ఈజీగా వస్తుందండి. అది ఎలానో కూడా మన ఛానల్లో ఉంది, చెక్ చేయండి. ఇలా హ్యాండ్ ఓపెన్ చేసుకున్న తర్వాతే మనం లోత్ అనేది తీసుకోవాలి. అప్పుడే మనకి ఫ్రంట్ వైపుకి రెండు కూడా లోతు తీసినవి అనేది వస్తాయి. ఇలాగా టక్కించుకోండి. ఇక్కడ మనకి ఇది ఫ్రంట్ సైడ్ అని తెలియడం కోసం. ఇలా మనకి హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. అయితే ఒక సబ్స్క్రైబర్ అయితే కామెంట్ పెట్టారండి, ఇలా ప్రిన్సెస్ కటింగ్ కావాలి అని. దీని క్రాస్ కటింగ్ కూడా నేనైతే చూపించాను, క్రాస్ కటింగ్ డాట్స్ తోటి. అది కూడా ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేయండి కావాలి అన్న వాళ్ళు. ఇక్కడ మనం చూడండి, హుక్స్ పట్టి కాజా పట్టి ఖర్చు కోసం ఒక పావించ్ అనేది ఫస్టే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మీరు నార్మల్ క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయినా, డాట్స్ బ్లౌజ్ అయినా, ప్రిన్సెస్ కటింగ్ అయినా దేనికైనా కూడా హుక్స్ పట్టి కాజా పట్టికి ఇలా పావించ్ అనేది ఖర్చుకు పెట్టుకుని ఆ తర్వాత చుట్టూ ఎలా ఉందో బ్యాక్ పార్ట్ అలా మార్కింగ్ చేసుకోండి. ఆ పావించ్ దగ్గర నుంచి నేను ఎలా పెట్టానో చూసారు కదా, ఇలా పెట్టేసుకుని చుట్టూ యాజ్ it is ఎలా ఉందో అలా మార్కింగ్ చేసేసుకోవాలి. మీరు ఇక్కడ నెక్ విడ్త్ ఎంత పెట్టుకున్నారు, ఖర్చులు ఎంత పెట్టుకున్నారు అంతా కూడా ఇలా డాట్స్ దగ్గర కూడా చిన్న చిన్న పాయింట్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము చంక లోతు తీసుకుంటాం కదా ఫ్రంట్ సైడ్, దానికోసం మీరు బ్యాక్ పార్ట్లో ఎలా తీసుకున్నారో అలానే ఇలా 6 ఇంచెస్ పొడవు దగ్గర మనం ఇక్కడ 5.5 పెట్టాం కదా నెక్ విడ్త్కి షోల్డర్కి కలిపి, దానికి ఇలా 5.5 పెట్టుకోండి. ఎందుకంటే మనకి క్రాస్ వెళ్లకుండా నీట్గా వస్తుంది. ఇలా సేమ్ చంక డౌన్ ఎలా పెట్టుకున్నామో 6 ఇంచెస్ అలా పెట్టుకుని మార్కింగ్ చేసుకోవాలి. ఇలా బాక్స్ డ్రా చేసుకోవడం వల్ల మనం లోతు తీసుకునేటప్పుడు క్రాస్ వెళ్ళిపోకుండా అటు ఇటు వెళ్ళకుండా కరెక్ట్గా వస్తుంది. బాక్స్లోనే తీసుకుంటాం. ఇలా ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి, ఎవరికైనా పెద్ద సైజ్ అయినా చిన్న సైజ్ అయినా మనం ఇలా డీప్ నెక్ బ్లౌజెస్కి హాఫ్ ఇంచ్లో తీసుకుంటే ఫ్రంట్ పార్ట్కి సరిపోతుంది. చూసారు కదా, ఈ బాక్స్లోనే మనం ఇలా డ్రా చేసుకోవాలి. దీనివల్ల నీట్గా వస్తుంది, నుడతలు అనేది రాదు, బయటకు వెళ్ళదు కాబట్టి. హాఫ్ ఇంచ్ ఖర్చుకి పెడుతున్నాను. మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ హాఫ్ ఇంచ్ పెట్టుకుంటాం కదా, హాఫ్ ఇంచ్ ఫస్ట్ ఇలా మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకోవడం కోసం నెక్ అనేది. ఇక్కడ చూడండి, ఆది బ్లౌజ్ తీసుకొని కరెక్ట్గా హుక్స్ పట్టి వైపు అయితే ఇలా పెట్టేసుకోవాలి స్కేల్. ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా నెక్ ఎక్కడికి ఉందో అక్కడికి పైన హాఫ్ ఇంచ్ ఖర్చుకు వదిలేసుకుని ఇలా చెక్ చేసుకోండి. వాళ్ళ ఆది బ్లౌజ్ నుంచి మనకి ఎంత వచ్చింది, 7 ఇంచెస్. అదే 7 ఇంచెస్ ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాం, ఎందుకంటే ఖర్చుతో కలుపుకుని చూసుకున్నాం కదా. 7 ఇంచెస్ ఇలా పెట్టుకోండి. పైన మనము నెక్ విడ్త్ 2.5 పెట్టాం కదా, కిందన మన ఇష్టం 2.5 పెట్టుకోవచ్చు, 3 ఇంచ్ వరకు కూడా పెట్టుకోవచ్చు. మీకు కొంచెం ఒక పావు ఇంచు హాఫ్ ఇంచ్ పెంచుకుంటే రౌండ్ అనేది నీట్గా వస్తుంది. మీకు ఈ బాక్స్లో రౌండ్ కావాలితే రౌండ్, లేదా మోడల్ కావాలితే మోడల్ పెట్టుకోవచ్చు. అర్థమైంది కదా. నేనైతే ఇక్కడ 2.75 తీసుకుని ఇలా బాక్స్ డ్రా చేసుకున్నాను. ఈ బాక్స్లో ఇలా రౌండ్ షేప్ అయితే తీసుకుంటున్నాను. ఇలా మనము నచ్చిన మోడల్ అనేది ఆ బాక్స్లోనే తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. మీకు కరెక్ట్గా సరిపోయిందా లేదా చెక్ చేసుకోవాలి అన్నా కూడా చూడండి, ఒక పావు ఇంచ్ అనేది ఇలా లోపల ఖర్చులకి ఫస్ట్ మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్ అనేది హెమ్మింగ్ పట్టి చేసింది. అలాంటప్పుడు ఇలా ఖర్చుకి పెట్టుకొని ఇలా చూసుకోవాలి. ఒకవేళ మీకు పైపింగ్ చేసిన బ్లౌజ్ ఇచ్చారనుకోండి, ఆ పైపింగ్ బ్లౌజ్ ఎప్పుడు కూడా చివరి నుంచి చూసేసుకోవాలి. మన ముందు బ్లౌజెస్ వీడియోస్ చూసుంటే మీకు అర్థమవుతుంది. నాకు ఇక్కడ వరకు నెక్ వచ్చింది కదా, ఇక్కడ వరకు ఇలా మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ నెక్ దగ్గర నుంచి ఒక పావు ఇంచు ఖర్చు వదిలేసుకున్నాం కదా, అక్కడ నుంచి షేప్ బెల్ట్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు కిందకి మనము ఈ మార్కింగ్ దగ్గర నుంచి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటాం. ఎందుకంటే మిడిల్ డాట్ వేస్తాం కదా, దానికి ఒక హాఫ్ ఇంచు, షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఒక హాఫ్ ఇంచు, టోటల్గా 1 ఇంచ్ పెంచుకుంటే సరిపోతుంది. మనకి నార్మల్గా ఎవరికైనా కూడా ఇలా 2 ఇంచెస్ పెట్టుకోవాలి అని చెప్తారు కదా, ఇలా అందరికీ సెట్ అవ్వదండి, కొంతమందికే సెట్ అవుతుంది. అది ఎందుకో కూడా చూపిస్తాను. ఇలా పెట్టుకున్నప్పుడు కొంతమంది బ్లౌజ్ హైట్ ఎక్కువ ఉందనుకోండి, మీరు ఇలా 2 ఇంచెస్ తీసుకుంటే మొత్తం షేప్ అంతా కూడా కిందకు వచ్చేసి జారిపోయినట్టుగా ఉంటుంది. అలా ఎప్పుడు తీసుకోకూడదు. ఇలా ఆది బ్లౌజ్ని పెట్టుకుని మనం చెక్ చేసుకోవాలి. వీళ్ళ ఆది బ్లౌజ్ కింద డాట్ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి పైన షోల్డర్ మిడిల్కి ఇలాగా ఫోల్డింగ్ చేసుకొని కరెక్ట్గా పైన మనం ఖర్చు వదిలేసుకొని అక్కడి నుంచి ఇలా పెట్టుకోవాలి ఫ్రంట్ పార్ట్ ఎప్పుడు కూడా. మీకు ఒకవేళ సాగిపోయినట్టు వస్తుంది అంటే బ్యాక్ పార్ట్తో కలిపి పట్టుకోండి, సరిపోతుంది. ఇలా ఎంత వచ్చిందో అంతా తీసుకొని కిందకి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుకు పెట్టుకుంటే మీకు సరిపోతుంది. ఎప్పుడు కూడా వీళ్ళ ఆది బ్లౌజ్ నుంచే మనం ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకుంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది బ్లౌజ్ అనేది. ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఎవరికైనా కూడా మన వైపు నుంచి 2.5, అలానే డాట్ వెడల్పు అనేది మనం ఎలా వేసుకోవాలి అంటే ఆది బ్లౌజ్ నుంచి చూసుకోవచ్చు, లేదా ఈ సైజ్ వాళ్ళకి మనం 2.75 దాకా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 2.75 వేస్తున్నాను. చిన్న సైజ్ అనుకోండి 30 లోపు ఉంటే 2 ఇంచులు వేసుకోండి. మీకు హెవీ చెస్ట్ ఉందనుకోండి 3 ఇంచుల వరకు కూడా వేసుకోవచ్చు 40 సైజ్ అయితే. ఈ సైడ్కి వచ్చేసి మనము 2.5 పెట్టుకుంటాం పైకి ఇలాగా. దీన్ని ఇలా కొంచెం పొడిగించుకోండి. మనం డాట్స్ ఎలా వేసుకోవాలి అనేది ముందు వీడియోస్లో అన్నింటిలో కూడా చెప్పాను, ఎవరికి ఎలా వేసుకోవాలి అనేది సైజెస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో. మన ఛానల్లో ప్లేలిస్ట్లో ఉంటాయి క్రాస్ కటింగ్ బ్లౌజెస్, అలానే ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజెస్, చెక్ చేయండి డౌట్ ఉన్న వాళ్ళు. మనకి ఇలాగా హుక్స్ పట్టి మధ్య గ్యాప్ రాకుండా ఉండాలి అంటే బ్యాక్ పార్ట్ తీసుకుని ఇలా కొలుచుకోండి ఫస్ట్. ఇలా కొలుచుకుంటే మనకి ఎంత వచ్చింది 11, అంటే బ్యాక్ డాట్ వేస్తాం కదా 1 ఇంచ్, ఆ 1 ఇంచ్ తగ్గించుకోవాలి, అంటే 10 ఇంచెస్ రావాలి మనకి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా 10 ఇంచెస్ వచ్చేలాగా ఇలా చెక్ చేసుకోండి. మనకి ఇక్కడ హుక్స్ పట్టి ఖర్చుకు పెట్టాం కదా, అక్కడి నుంచి ఇక్కడ వరకు ఈ డాట్ వరకు చూసుకొని ఈ డాట్ మొత్తం కూడా వదిలేయండి. మీరు ఎంత డాట్ వేసుకున్నారో అంత డాట్ వదిలేసుకుని మళ్ళీ అక్కడి నుంచి ఇలా చెక్ చేసుకోవాలి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ నుంచి ఈ డాట్ వరకు చూసుకోండి. మనకి ఎంత వచ్చింది 3.5కి ఒక పాయింట్ తక్కువ వచ్చింది కదా, మళ్ళీ అక్కడే పెట్టుకుని అక్కడి నుంచి 10 ఇంచెస్ ఎక్కడికి వస్తుందో అక్కడికి మార్కింగ్ చేసుకోండి. ఇలా మీ బ్యాక్ పార్ట్ ఎంత వచ్చిందో అంతా ఫ్రంట్ పార్ట్లో వచ్చేలా చూసుకుంటే మీకు హుక్స్ పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ అనేది రాదు. మీరు cross cutting blouse, dots blouse అయినా కూడా సేమ్ ఇంతే ప్రాసెస్ అండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇలాగా ఈ ఎక్స్ట్రా అనేది ఇలా కలిపేసుకోవాలి. దీనివల్ల మనకి బ్లౌజ్ అనేది పట్టినట్టు లేకుండా చాలా బాగుంటుంది, ఫ్రీగా ఉంటుంది, ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. పైకి ఇప్పుడు డాట్ హైట్ అనేది మనం నార్మల్గా 2.5 వేసుకుంటాం కదా, లేదా 2 ఇంచెస్ లేదా 2.25 అలా వేసుకుంటాం. అయితే మీరు ఇక్కడ ఎంత డాట్ వేస్తారో దానికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నా మీకు డాట్ పాయింట్ తెలుస్తుంది, చెస్ట్ పాయింట్ అనేది. లేదు పైనుంచి హైట్ తెలియాలి అంటే మనకి 9 నుంచి 11 మధ్యలో ఉంటుంది ఎవరికైనా చెస్ట్ పాయింట్ అనేది. మనం ప్రిన్సెస్ కటింగ్కి ఎలా చెక్ చేసుకుంటాము, చెస్ట్ లూజ్లోంచి నాలుగో భాగానికి 1.5 యాడ్ చేసుకుంటాం, అలాగైనా చెస్ట్ పాయింట్ తీసుకోవచ్చు. లేదు ఆది బ్లౌజ్ నుంచే చూసుకోవాలనుకోండి, ఇలా చూసుకోండి. ఇక్కడ చూడండి మనకి మిడిల్ డాట్ ఉంటుంది కదా, హుక్స్ పట్టి దగ్గర డాట్,
ఈ హుక్స్ పట్టి దగ్గర డాట్ ఎక్కడికి వచ్చిందో హైట్ అలా చూసుకోవాలి. అలా పెట్టుకున్నా మీరు చెక్ చేసుకోవచ్చు. ఆది బ్లౌజ్ నుంచి కావాలి అని అడుగుతున్నారు కాబట్టి వీడియోలో ఇలా చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, మనకి 10 ఇంచుల వరకు వచ్చింది. నేను ఇలా మార్క్ చేశాను. మీకు ఒకవేళ అలా తెలియట్లేదు అంటే ఇక్కడ మనకి 2.5 వేస్తామనుకోండి డాట్, దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకోండి, అంటే 3.5. కింద నుంచి అయినా ఇలా చెక్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ అలా తెలియట్లేదు అంటే మన ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజెస్ వీడియోస్లో ఆల్రెడీ చెప్పాను ఎలా తీసుకోవాలి చెస్ట్ లూజ్ని బట్టి డాట్ పాయింట్ అనేది. అలా తీసుకున్నా మీకు కరెక్ట్గా వస్తుంది. కిందన మనకి 4 ఇంచెస్ వచ్చింది కదా డాట్ మిడిల్ పాయింట్, ఇక్కడ అదే 4 ఇంచెస్ పెట్టుకోండి. కిందన ఎంత వస్తే మీకు డాట్ మిడిల్ పాయింట్ పైన అంతే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటికి మిడిల్ పాయింట్ కూడా మార్కింగ్ చేసుకోండి, పైన పావు ఇంచు ఖర్చు వదులుకుని, ఎందుకంటే మనం మిడిల్ డాట్ వేస్తాం కదా దానికోసం. ఇక్కడ మనం డాట్ అనేది 2.5 వేసుకోవచ్చు లేదా 2 పావు వేసుకోవచ్చు. మనకి ఇక్కడ షార్ప్గా వచ్చేస్తుంది అనుకుంటే మీరు 2 పావే వేసుకోండి, 2.5 వేసుకోకండి. ఇలా తగ్గించుకోవాలి, ఎందుకంటే princess cutting shape belt కదా, మనకి కప్ షేప్ రౌండ్గా రావాలి అంటే ఆ మిడిల్ డాట్ అనేది కొంచెం తగ్గించి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా కలిపేసుకోవాలి డాట్ పాయింట్ అనేది. అయితే చాలామంది నార్మల్గా క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఎలా తీసుకుంటామో అలా వేసేస్తారు ప్రిన్సెస్ కటింగ్కి కూడా డాట్ అనేది. అలా కాకుండా ఇటు సైడ్ ఇలా 1 ఇంచ్ పెట్టుకుని మనం ఇలా కలుపుకోకూడదు. ఇలా కలిపాము అంటే మనకి షార్ప్గా వచ్చేసి క్రాస్ కటింగ్ బ్లౌజ్ లానే ఉంటుంది. అలా కాకుండా కొంచెం మనం ప్రిన్సెస్ కటింగ్ షేప్ అనేది ఇవ్వాలి. ఇలా కొంచెం రౌండ్ షేప్ అనేది తిప్పుకోండి. కిందన 1 ఇంచ్ పెట్టాం కదా అటు సైడ్, దాంట్లోకి ఇలా కలుపుకోవాలి ఈ రౌండ్ షేప్ అనేది కొంచెం. చూడండి నేను ఎలా కలుపుతున్నానో ఇలాగా. ఇలా కలుపుకోవడం వల్ల మీకు ఈ ప్రిన్సెస్ కటింగ్ కప్ షేప్ ఎలా వస్తుందో షేప్ బెల్ట్ కూడా అలానే వస్తుంది. అంతేగాని మీరు నార్మల్గా డాట్ వేసినట్టే వేసేసి కలిపేసుకున్నారనుకోండి, కొంచెం కప్ షేప్ అనేది మనకి రౌండ్గా రాకుండా షార్ప్గా వస్తుంది. అర్థమైంది కదా ఎందుకు అలా తీసుకున్నానో. ఇప్పుడు ఇలాగ చంక దగ్గరికి అనేది ఒక పావించు మనం మార్కింగ్ చేసిన బాక్స్కి ఒక పావించు అవతలకి మార్కింగ్ చేసుకుని ఇలా కలిపేసుకోవాలి. ఈ కరువు స్కేల్ ఉంది అంటే మనకి ఇలాంటి మార్కింగ్స్ ఈజీగా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ డాట్ నార్మల్గా ఎలా వేస్తాం మనం క్రాస్ కటింగ్కి 3 ఇంచెస్ 3.5 వేస్తాం కదా చంక దగ్గర డాట్. ఇక్కడ నేను 3 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ తీసుకుని ఇలా మనము ఇందులో కలిపేసుకోవాలి. మీకు ఒకవేళ ఇక్కడ లూజ్ వస్తుంది అంటే హాఫ్ ఇంచ్ తీసుకోండి, లేదంటే ఒక పావు ఇంచ్ తీసుకుని ఇలా కలిపేసుకోవాలి. అర్థమైంది కదా. ఇలా మనము చంక దగ్గర చిన్న పీస్ తీసుకోవడం వల్ల చంక దగ్గర కూడా నుడతలు అనేది రాదు. మనకి ప్రిన్సెస్ కటింగ్ షేప్ బెల్ట్కి ఎప్పుడు కూడా ఫిట్టింగ్ అనేది బాగుండాలి అంటే ఇక్కడ ఈ షేప్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. ఇది మనకి పేపర్ మీద కట్ చేసి మళ్ళీ సైడ్ క్లాత్ దగ్గర అటు ఇటు కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాం కట్ చేసిన తర్వాత. ఇది ఒక పద్ధతి. మీరు ఒకవేళ డైరెక్ట్గా క్లాత్ పైనే తీసుకోవాలి అంటే అది కూడా మన ఛానల్లో ఉంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, అది కూడా కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. మనకి చాలా మెథడ్స్ ఉంటాయండి. మీకు ఏది ఈజీగా ఉంది, ఏది సెట్ అవుతుంది కస్టమర్కి మీ బ్లౌజెస్కి అనే దాన్ని బట్టి మీరు చూజ్ చేసుకోవాలి. అంతే తప్ప అన్నిటికీ ఇలానే తీయాలా అక్క అని ఏం కాదు. మనకి ఏది కంఫర్ట్గా అనిపిస్తుంది అనే దాన్ని బట్టి చూసుకోవాలి. చాలా మెథడ్స్ అయితే ఉంటాయండి, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తారు. నేనైతే ఆల్రెడీ 2 మెథడ్స్లో అయితే చూపించాను. ఇది ఇంకొక మెథడ్, ఈజీగా ఉంటుంది. ఇది క్రాస్ కటింగ్ ఎలా చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ కాబట్టి ఈజీగా ఉంటుంది ఈ పద్ధతి అనేది. అర్థమైంది కదా. ఇలా మనము ఎలా అయితే మార్క్ చేసామో అలాగా మొత్తం కట్ చేసుకోవాలి. చంక దగ్గర చిన్న పీస్ తీసాను కదా,
ఆ చిన్న పీస్ అనేది కంపల్సరీ తీసుకోవాలి, నుడతలు రాకుండా ఉంటుంది. ఇలా మనము ఈజీగా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ మిడిల్ డాట్ దగ్గర మాత్రం కంపల్సరీ టక్స్ ఇచ్చుకోండి ఇటు ఇటు కూడా. జాయింట్ చేసేటప్పుడు మనకి ఈజీగా తెలుస్తుంది. అయితే ఇది క్లాత్ పైన మనము అటు ఇటు కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాం. జాయింట్ చేసుకోవాలి కదా మనం కట్ చేసి, అందుకోసం పేపర్ మీద మాత్రం ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ మన నెక్ ఎక్కడి వరకు వచ్చిందో అక్కడి వరకు చిన్నగా క్రాస్ అనేది ఇలా తీసేసుకోండి. దీనివల్ల మనకి నెక్ అనేది జారినట్టు ఉండదు, బ్రాడ్గా రాదు, అలానే భుజాలు కూడా జారవు. అర్థమైంది కదా? వీళ్ళ నెక్ ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ వరకు మనం చిన్న క్రాస్ అనేది తీసుకుంటే సరిపోతుంది. ఇలా మనం ప్రిన్సెస్ కటింగ్ అనేది రెడీ చేసుకోవచ్చు. షేప్ బెల్ట్ ఎలా తీసుకోవాలో కూడా చూద్దాం. అయితే ఇది క్లాత్ పైన ఎలా తీసుకోవాలో కూడా మన ఛానల్లో ఉన్నాయి, చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్స్ అనేది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుని ఇది ఎంత లూజ్ వచ్చిందో అంతా మార్కింగ్ చేసుకోండి. షేప్ బెల్ట్ పొడవు అనేది మనకి కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనకి హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర హైట్ తెలియాలి కదా, ఎవరికైనా కూడా మనము 3.75 నుంచి 4 ఇంచుల వరకు తీసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు ఆది బ్లౌజ్ నుంచి కావాలి అంటే కూడా చెక్ చేయండి, మన వీడియోస్లో ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, ఇటు సైడ్ సైడ్ జాయింట్ వైపు నేనైతే 3.25 తీసుకుంటాను, మీరు 3.5 కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే లోడింగ్ పద్ధతిలో స్టిచ్చింగ్ చేస్తాం కాబట్టి ఎంత ఉన్నా ఎక్స్ట్రా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ అండి, ఇది కూడా నేను చూపించాను మనకి డాట్స్ ఎలా వేసుకోవాలి అనేది. అక్కడ ఎంత వెడల్పు వచ్చింది, 4 ఇంచెస్. మనకి ప్రిన్సెస్ కటింగ్లో కూడా 4 ఇంచెస్ వచ్చింది కదా, ఆ 4 ఇంచెస్ దగ్గర మనం ఇలాగ 2.75 దాకా డాట్ అనేది తీసుకోవాలి, లేదా 2.5 తీసుకున్నా కూడా సరిపోతుంది, చిన్నగా కావాలి షేప్ బెల్ట్ అనుకుంటే. ఇక్కడ మనం 2 ఇంచెస్ ఖర్చులు పెట్టుకున్నాం కదా, అదే 2 ఇంచెస్ ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ 3 డాట్స్ కూడా ఈ మార్కింగ్స్ ఇలా కలిపేసుకున్నామంటే షేప్ బెల్ట్ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. ఎవరికైనా ఈ మెథడ్లో అయితే షేప్ బెల్ట్ ఇలానే తీసుకోవాలండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. మరీ పెద్దగా రాదు, మరీ చిన్నగా రాదు, కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, ఇలా తీసుకోవాలి. మీకు ప్రిన్సెస్ కటింగ్ కూడా చూపిస్తాను, మనం కట్ చేసిన దాన్ని బట్టి ఎలా వచ్చింది అనేది. మిడిల్ డాట్ చూడండి, ఇక్కడ మనకి 4 ఇంచెస్కి ఇలా వచ్చింది కదా డాట్ పాయింట్, ఈ 4 ఇంచెసే ఇక్కడ తీసుకున్నాను. అర్థమైంది కదా? క్రాస్ కటింగ్ అయినా మనకి ప్రిన్సెస్ కటింగ్ అయినా ఇలా ఒక పేపర్ అనేది కట్ చేసి పెట్టుకున్నాము అంటే మనకి చాలా ఈజీగా ఉంటుంది. నేనైతే కస్టమర్కి ఇలానే కట్ చేసి పెట్టుకుంటాను. ఇవి కస్టమర్ బ్లౌజెసేనండి. దీనివల్ల మనకి పని అనేది కూడా ఫాస్ట్గా అవుతుంది. ఈ పేపర్కి మాత్రం కంపల్సరీ మనం మిడిల్ అనేది హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుకు పెట్టుకోవాలి క్లాత్ మీద తీసుకున్నప్పుడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.